బెల్లంపల్లి మున్సిపాలిటీ ఎన్నికల్లో ముప్పై నాలుగో వార్డులో మా అభ్యర్థులను గెలిపించాలి అని మాజీ శాసనసభ్యులు దుర్గం చిన్నయ్య ముప్పై నాలుగు వార్డులు తిరుగుతూ ప్రచారం చేశారు. చిన్నయ్యకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. బజార్ ఏరియాలో వ్యాపారస్తులను కలిశారు. నేను ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటానని, మరి మీరు మా అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఇంకా బెల్లంపల్లిలో ముప్పై నాలుగు వార్డులో ఎక్కడ చూసిన గులాబీల జెండా ప్రచారాలు జోరుగా సాగాయి.
ఉన్నట్టు మేము భావిస్తాం. మాకు ఇంకా ధైర్యం వస్తుంది. ప్రజలు మా వైపు ఉన్నారు కాబట్టి ప్రజల కోసం మేము కొట్లాడాలి, వీళ్ళ సమస్యల కోసం మేము ముందుండాలని మేము కొట్లాడాలి. ఎన్ని కేసులు కానీ జైళ్ళకు జైళ్ళకు పంపని ఇప్పటికి మా మీద పది పన్నెండు కేసులైనా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా మేము భయపడం. ఇంకా ప్రజలు మీరు చూసారు కదా, హరీష్ గారు ఇంకోళ్ళ మీద అయినా ఎవరు భయపడతలేరు. ఇవాళ అసెంబ్లీలో కావచ్చు, బయట కావచ్చు, ఈ రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీల గురించి తప్పకుండా ప్రజల పక్షాన ఉండి కొట్లాబట్టి వీళ్ళు గెలిస్తే మాకు పునాది ఉన్నట్టుంటది, ఈ పిల్లర్లు ఉన్నట్టుంటాయి. ఆ బ్రిడ్జికి ఏదైతే ఆ బ్రిడ్జికి ఈ పిల్లర్లు ఏ విధంగానో ఇవాళ వీళ్ళు మా బీఆర్ఎస్ పార్టీకి మాకు మరి పిల్లర్ల లాగా పనిచేస్తారు. కాబట్టి మీరందరూ తప్పకుండా కారు గుర్తు కోటేసి గెలిపించాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటూ మరి ఇంకొక వాడకు పోవాలి కాబట్టి మీ అవును ఇవాళ ఇక్కడ ఒక ల్యాండ్ ఇష్యూ ప్రజల కోసం కొట్లాడితే మనోళ్ళు అందరి మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిర్రు, మీ అందరికీ తెలుసు. మనోళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిర్రు, అయినా భయపడకుండా దానికోసం కొట్లాడుతున్నారు. అట్లా మేము మీ అందరి కోసం కొట్లాడుతాం కాబట్టి దయచేసి మీరు అందరు కూడా దయ ఉంచి కారు గుర్తు కోటేయాలని చెప్పి మేము ప్రార్థిస్తూ జై తెలంగాణ.
పన్నెండో వార్డు ప్రజలకు నా నమస్కారాలు తెలియజెప్తున్నాను. నా పేరు ధరావత్ తిరుమల వాసు. బీఆర్ఎస్ పార్టీ నుంచి నాకు కేసీఆర్ గారు, దుర్గం చిన్నయ్య గారు నన్ను ఇక్కడ బీఫామ్ ఇచ్చి నాకు ఇక్కడ టికెట్ ఇచ్చి నాకు అభ్యర్థిగా నిల్చుండబెట్టింది. ఈరోజు నేను గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి గంగారాం నగర్ కాల్టెక్స్ ఏరియాలో పుట్టి పెరిగిన వ్యక్తిని. నేను మన ప్రజలతో మమేకమై ఉన్నాను, అందరితో స్నేహభావంతోనే ఉన్నాను. ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి నా చిన్నతనం నుండే నేను ఈ ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడ బస్తీ వాసులలో కలయికతో ఉన్న వ్యక్తిని నేను. ఈరోజు నాకు ఎస్టీ రిజర్వ్ రావడంతో నేను ఈ అవకాశం నేను సద్వినియోగపరచుకొని నా బస్తీ ప్రజలకు, నా పన్నెండో వార్డు ప్రజలకు సేవ చేయడం కోసం నేను టీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈరోజు నాకు కారు గుర్తు ఓటేసి గెలిపించి నన్ను కౌన్సిలర్గా మీరు చేస్తే మన వార్డును ఎలా అభివృద్ధి చేసుకుందాం అనేది మన ముందే, మన అభివృద్ధి మన కళ్ళ ముందే మనం చూస్తాం. ఇప్పటికి జరిగిన అన్యాయాలు, ఆకృత్యాలు, ఆ ఇల్లు కడితే డబ్బులు వసూలు చేయడం, ఉసుక వస్తే డబ్బులు వసూలు చేయడము, ఎవరైనా ఏమైనా చేయ ఇంకొక ట్రాక్టర్ వస్తే ఉసుక పడితే డబ్బులు వసూలు చేయడము, ఎన్నో అరాచకాలు చూశారు. పిల్లలకు పదివేలు, ఇంటికి లక్ష నుంచి లక్ష యాభై వేలు వసూలు చేయడం కూడా జరిగింది. అలాంటి ఎలాంటి అలాంటివి జరగకుండా మన వార్డును అభివృద్ధి చేసుకుంటూ, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇప్పిస్తూ, పింఛన్ లేని వాళ్ళకి పింఛన్లు ఇప్పిస్తూ, మీ ఇంట్లో ఒక తమ్ముళ్ళలాగా, అన్నలాగా, కొడుకులాగా మీలో మీ కుటుంబంలో మమేకమై మన అభివృద్ధి మన వార్డును అభివృద్ధి చేసుకుంటూ రోడ్లు కానీ, కాలువలు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ ఎలాంటివి ఉన్నా కూడా రేపటి రోజు నా బస్తీ ప్రజలకు, నా కాలనీ వాసులకు, పన్నెండో వార్డు ప్రజలందరికీ ఎలాంటి కోర్టు, ఎలాంటి పోలీసులు అలాంటిది ఎలాంటివి ఉన్నా, మండల ఆఫీస్లో కానీ మున్సిపల్ ఆఫీస్లో కానీ ఎలాంటి పనులున్నా మీ ఇంటికే వచ్చి నేను చేసి వెళ్ళగలను. మీరు నన్ను ఆశీర్వదించి కారు గుర్తు ఓటేసి గెలిపించగలరని నా యొక్క ప్ర- మనవి. జై తెలంగాణ. బూత్ వచ్చేసి సెంట్ మేరీ స్కూల్. నా నా సీరియల్ నంబర్ వచ్చేసి రెండో నంబరు. కారు గుర్తుపై ఓటేసి మీ అమూల్య.